ఈరోజు ఫీడ్ రూమ్లో ఉండి చేద్దాం అనుకుంటున్నా. అందు గురించి ఫీడ్ రూమ్లోకి అయితే వచ్చేసిన. నిన్న పెద్ద షెడ్ 35 రోజులది లిఫ్టింగ్ అయితే అయిపోయింది. 2.5 అన్నది యావరేజ్ బాడీ వెయిట్ వచ్చింది. సిఎఫ్ఆర్ నిన్నటికైతే 1.33 అయితే ఉంది. చూడాలి, ఇంకా తగ్గించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీ దగ్గర కూడా ఈసీ షెడ్ ఉంటే చెప్పండి, మీ దగ్గరకు వచ్చి నేను పనిచేస్తాను. తొందరలో వైజాగ్ కూడా పోదాం అనుకుంటున్నా. అక్కడ 2 జెన్నెక్స్ షెడ్స్ ఉన్నాయంట. ఇంకెక్కడ వీలైతే అక్కడికి వెళ్ళడానికి అయితే చూస్తున్నా. రేపటితో ఇక్కడ నా పని అయిపోతుంది. రేపటి నుంచి అయితే ఇక్కడ ఉండను నేను. నిజామాబాద్లో రేపటి నుంచి వెళ్ళిపోతున్నాను. ఈరోజు సాయంత్రమే వెళ్ళిపోతాను. ఇంకా బై బై నిజామాబాద్. మీ దగ్గర ఈసీ ఉంటే చెప్పండి, మీ దగ్గరికి వచ్చేస్తా. నిన్న లిఫ్టింగ్ అయింది. లిఫ్టింగ్ అయ్యే ముందు చాలా జాగ్రత్తగా అయితే ఉన్నాము. బండ్లని లోపలికైతే రానివ్వలేదు. మీరు కూడా రానివ్వకండి, ఎందుకంటే అవి చాలా ప్లేస్లో తిరుగుతూ ఉంటాయి. అక్కడక్కడే తిరుగుతే అక్కడ ఆర్డీ రోగం ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. బండి వాళ్ళకు తెలియదు అక్కడ రోగం ఉన్న విషయము. కాబట్టి వాళ్ళు వెళ్తూనే ఉంటారు. మళ్ళీ మన షెడ్కి వస్తే మన దగ్గర కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఒక షెడ్ ఉంటే పర్వాలేదు, 4 షెడ్లు ఉన్నాయనుకోండి, మొదట ఒకటి లిఫ్టింగ్ అవుతుంది కదా, అది లిఫ్టింగ్ అయిపోయిన తర్వాత మిగిలిన 3 ఆ వైరస్ వ్యాప్తికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నాని హాయ్ నాని అన్న, వాటర్ పిహెచ్ వాల్యూ చెప్పన్నా. నిన్న చెప్పాను కదా బ్రదర్, మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నారు మీరు. సరే, 5.5 to 6.5 ఉండాలి. హరిరెడ్డి హాయ్ అండి, హరిరెడ్డి గారు. మధు గారు హాయ్ అండి. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాం, దానా వస్తున్నాము. మిత్రుడు నేను ఇద్దరము, మిత్రుడు నేను. ఒక రోజుకి ఎంత దానా తినాలో అంతే దానా తినాలి. అంతకంటే ఎక్కువ ఎక్కువ గ్రాములు పోసినా కూడా కోడి అయితే పెరగదు. ఇప్పుడు నేనున్నాను, ఒక రోజుకి 3 పూటలు తింటే ఎంత పెరగాలో పెరుగుతాను. 6 పూటలు తిన్నాను అనుకోండి, ఎక్కువ బరువు అయితే రాను. కోడి కూడా అంతే, ఎన్ని గ్రాములు ఇవ్వాలో అన్ని గ్రాములు దానా ఇచ్చుకుంటూనే మనం పెంచుకుంటూ వెళ్తూ ఉండాలి. మంజేష్ అన్నా, నేను మీతో పాటు ఈసీ ఫామ్లో కంప్లీట్గా 1 బ్యాచ్ వర్క్ ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటున్నా. ఓకే, వైజాగ్ వెళ్దాం అనుకుంటున్నా నేను. మీరు కూడా రండి, ఇద్దరం వైజాగ్లో పనిచేద్దాం. జెన్ నెక్స్ట్ మళ్ళీ వైజాగ్లో. సందీప్ రెడ్డి హాయ్ అన్న, హాయ్. ఆరూరు నుంచి హరిరెడ్డి, ఆరూరు హరి హాయ్. సౌండ్ ఉంది, ఏజ్ 26, మెడిసిన్ చెప్పన్నా. సౌండ్ ఉంటే మనము ట్రిపుల్ సాల్ట్లు మంచిగా స్ప్రే చేసుకోవాలి. ఇంకోటి అమోనియా స్మెల్ ముందు బయటికి వెళ్ళగొట్టేలా ఆ పచ్చి పొట్టు ఉంటుంది కదా, దాన్ని తీసేయాలి. ప్రస్తుతం అయితే పొట్టు ఎక్కడైతే పచ్చిగా లేదు, అన్ని ఫామ్లలో కూడా బాగుంది. మీరు స్ప్రే చేయండి, మంచిగా స్ప్రే చేస్తే తగ్గిపోతుంది. Akram Hussain hi bro, hi bro.
జాకీ షరీఫ్ అన్న, మాది జగ్గయ్యపేట్, 10,000 చిక్స్ అనుకుంటున్నా. రెంట్ ఫామ్‌లో కుదురుతుందా? రెంట్ ఫామ్‌లో అనంటే ఇప్పుడు రెంట్‌కిచ్చే వాళ్ళు చూడండి, ప్రస్తుతం అయితే పౌల్ట్రీ బాగుంది కాబట్టి ఎవరు కూడా రెంట్‌కైతే ఇవ్వట్లేరు. అన్ని ఫామ్‌లు కూడా ఫిలప్ అయిపోయే ఉన్నాయి. మీరైతే ప్రయత్నం అయితే చేయండి. Please tell me calcium medicine. Calcium medicine అంటే కాళ్ళు దొడ్డుగా రావడానికి. ఇంకా ఏ మెడిసిన్‌లోనైనా కాల్షియం కాంబినేషన్ ఉంటుంది కదా! కాల్షియం కాంబినేషన్ ఉన్నది తీసుకోండి. ప్రత్యేకంగా ఈ మందు మాత్రమే పనిచేస్తుంది అనైతే ఏమీ లేదు. ఇంకా మెడిసిన్ గురించి అయితే నేను ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. మొత్తం దానాలోనే ఉంటుంది మనకు. చూడండి, దానాలోనే కంపెనీ వాళ్ళు మనకేం కావాలో అన్నీ ఇచ్చేస్తారు. మెడిసిన్ కలిపి ఇచ్చేస్తారు. మళ్ళీ ప్రత్యేకంగా మనము ఇవ్వడం ఒక మెడిసిన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. దానా సరిగా తినిపిస్తే చాలు. Can coconut trees be planted around an open shed, chicken farm for shed అన్న? పెట్టుకోవచ్చు. కొబ్బరి చెట్లు పెట్టుకోవడం వల్ల ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఆ కాయలు పడి రేకులు పగిలే ప్రమాదం ఉంటుంది కాబట్టి కొద్దిగా చూసుకొని పెట్టుకోండి. వెజిటేషన్ ఉంటే మంచిదే. ఈసీ గాని, ఓపెన్ గాని మన చుట్టుపక్కల పచ్చదనం ఖచ్చితంగా ఉండాలి. పచ్చదనం ఉంటే ఆ చెట్లు కొద్దిగా వేడినైతే వేడి తక్కువ చేస్తూ ఉంటాయి. వేడి లేకుండా చూస్తుంటాయి ఫామ్ చుట్టుపక్కల. లెగ్ విక్స్ మెడిసిన్, లెగ్ విక్స్‌కి ఇంకేముంటుందండి? కాల్షియం మెడిసిన్ ఒకటి వాడితే బావుంటుంది. కానీ బ్రూడింగ్‌లో శ్రద్ధ పెట్టాలి. మెడిసిన్ మీద కాదు, బ్రూడింగ్‌లో శ్రద్ధ పెట్టాలి. పొట్టు ఎక్కువగా పోసుకోవాలి. కోడి చిన్న పిల్లలున్నప్పుడే కోళ్ళకి ఎటువంటి కాళ్ళకి ఎటువంటి ప్రమాదం గాని, అవి దెబ్బ తినడం గాని జరగకుండా చూసుకోవాలి. హాయ్ అన్న, one of big follower. You are making very valuable videos for farmers. Keep going అన్న. My future plan is 45 350. మీరు తొందరగా వేసేయండి. మీ దగ్గరికే వస్తాను నేను. చూస్తున్నా, ఒక ఏసీ షెడ్ దగ్గరికి వెళ్ళి అక్కడే పని చేయాలని చూస్తున్నాను నేను. ఎవరైనా ఉంటే చెప్పండి, ఈసీ షెడ్స్ ఉన్నవాళ్ళు. వాళ్ళ దగ్గరకొచ్చైతే నేను చేస్తాను. ఏసీ షెడ్‌తో పాటు నాటుకోళ్ళు ఇన్‌కమ్ కోసం నాటుకోళ్ళు పెంచవచ్చు ఔట్ సైడ్‌లో. వద్దు బ్రో. నాటుకోళ్ళలో రోగము గుప్త స్థితిలో ఉంటుంది. అంటే దానిలో రోగం ఉంటుంది. కానీ ఆ కోడికి ఎటువంటి హాని జరగదు. పక్కన బాయిలర్ గాని, లేయర్ గాని ఉన్నాయనుకోండి, అవి ఈ వైరస్ వ్యాధిన పడి చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకు నాటుకోళ్ళలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. బాయిలర్‌లో వాటితో పోల్చుకుంటే తక్కువగా ఉంటుంది కాబట్టి, నాటుకోళ్ళలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు లేదా రోగకారక జీవులు బ్రాయిలర్‌కి ఎక్కువ హాని చేస్తాయి. IB people are not giving type of for open shed. They are giving it only if there is any easy for me nearby. Please tell me any solution. ఒకటే అండి. మందెక్కువైతే మజ్జిగ పలచన అవుతుంది. ప్రస్తుతం ఒక కంపెనీలో అలాగే జరుగుతుంది. మందెక్కువయ్యారు, మజ్జిగ పలచన అవుతుంది. నాకు తెలిసిన ఒక ఈసీ షెడ్ కట్టే వాళ్ళది కంపెనీ ఉంది. బావుందది. చాలా బావుంది. త్వరలో చెప్తాను ఆ వివరాలన్నీ.
దానికి మీరు ఎక్కడుండైనా సరే ఎన్ని ఫ్యాన్లు ఆన్ కావాలి, హ్యూమిడిటీ ఎంత ఉండాలి, అన్నీ మనం సెట్ చేసుకోవచ్చు. ఫోన్ చేతిలో ఉంటే చాలు, ఫోన్లో యాప్ ఉంటుంది. మనము ఈసీ షెడ్ని ఇక్కడి నుంచే ఆపరేట్ చేసుకోవచ్చు. అతి తొందరలో ఆ వివరాలు అయితే మీకు చెప్తాను. అందరం ఒకే సైడ్ వెళ్ళొద్దు ఎప్పుడు కూడా. ఒకటే కంపెనీ మీద పడ్డామనుకోండి చులకన అయిపోతాం. మంది ఎక్కువైపోయారు, మజ్జిగ పలచన అవుతుంది. అందరికీ తెలుసు కదా, అలాగే జరుగుతుంది. చాలామంది తెలుసు. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, సరిగా సమాధానం చెప్పకపోవడం నడుస్తూనే ఉంది ఇప్పుడైతే. హై బ్రో, ఈసీ షెడ్కి పిఎం సబ్సిడీ వస్తుందా బ్రో? వస్తుంది బ్రో, ఒకసారి కనుక్కోండి. ఈసీ ఫామ్ మెయింటెనెన్స్ ఒక full PDF or book type prepare చేయండి. అలా చెప్పడానికి బుక్లో లేదండి. కోళ్ళను పెంచడం అన్నది బుక్ చదివి పరీక్ష రాసినట్లయితే కాదు, ప్రాక్టికల్. ఏ రోజుకి ఆ రోజు. ఈరోజు చూడండి, ఎండ చాలా ఎక్కువగా కొడుతుంది బయట, చాలా చాలా ఎక్కువ ఎండ ఉంది. ఈరోజు ఏం చేయాలో ఈ రోజే తెలుస్తుంది మనకు. రేపటి వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు. కాబట్టి రేపటి పరిస్థితి రేపటికి. ప్రతిరోజు కూడా కొత్తగానే కొత్తగానే ఉంటుంది. క్రికెట్లో ప్రతి బాల్ కొత్తగానే కదా. మనం ఒక బ్యాటర్ ఉంటాడు, బౌలర్ ఎలాంటి బాల్ వేస్తాడో తెలియదు, బౌలర్ కూడా తెలియదు ఏ బాల్ ఎలా పడుతుందో, విసిరేస్తూ ఉంటాడు. అలాగే ప్రతిరోజు కొత్తగానే ఉంటుంది. లైటింగ్ మేనేజ్మెంట్ చెప్పండి. లైటింగ్ మేనేజ్మెంట్ బ్రదర్ ఇలాగే మీకు కామెంట్లో పెట్టాను, ఒక 4 అవర్స్ అయితే చూడండి అని. అంటే లైటింగ్ మేనేజ్మెంట్ చెప్పడానికి మీ బర్డ్ యాక్టివిటీ చూసుకోవాలి, దాని బరువు చూసుకోవాలి, సరైన దానా తింటుందా లేదా, ఫీడ్ మోషన్ ఏదైనా ఉందా, ఇలా చాలా అంశాలు ఆధారపడి ఉంటాయి లైటింగ్ మేనేజ్మెంట్ మీద, ఫీడింగ్ మేనేజ్మెంట్ మీద. అన్న ఆలస్య బ్రదర్ నేను చెప్పు ప్లీజ్ అన్న. నెంబర్ పోయింది బ్రో బయటకు వచ్చిన తర్వాత, సారీ, కనుక్కొని చెప్తాను నీకు. అబీస్ కంపెనీ రూల్స్ ఏమైనా ఉన్నాయా కాంట్రాక్ట్ ఫార్మింగ్? అబీస్ గురించి నన్ను అడగకండి, నేను ఇప్పుడు లేను కదా దాంట్లో. ఏషియన్ ఎక్విప్మెంట్ మొబైల్ నుంచి ఆపరేట్ చేయొచ్చు, నాది సేమ్ బ్రో. ఓ సూపర్. హాయ్ అన్న, hi brother. Hello brother Ramu, hi. Manjesh, EC farm 8 batches possible per year, please help me. లేదండి, 8 బ్యాచెస్ అయితే ఎవరైతే ఇవ్వరు, 6 బ్యాచ్లు ఇస్తారు. ప్రస్తుతం అలాగే ఉంది. 8 బ్యాచెస్ అయితే రావు, ఖచ్చితంగా రావు, 6 బ్యాచ్లే. ఇదైతే మా ఫీడ్ రూము. అంటే ఇక్కడున్న ఫీడ్ రూమ్ చూడండి. ఫీడ్ రూమ్ చూసారు కదా! ఫీడ్ రూమ్ ఇలా జాగ్రత్తగా చూసుకోవాలి. గోడలకి దగ్గరగా అయితే దానా బస్తాలు వేయొద్దు. గోడల దగ్గరగా దానా బస్తాలు వేస్తే ఇప్పుడైతే ఏం కాదు, వర్షాకాలం కానీ బాగా చలికాలం ఉన్నప్పుడు గోడలు ఎక్కువగా చెమ్మను పీల్చుకుంటాయి. ఆ చెమ్మకి మన దానా బస్తాలు తాకాయనుకోండి, దానా కూడా మొత్తం ఫంగస్ వచ్చి బూజు పడుతుంది. మనం ఇంట్లో బియ్యం బస్తాలు వేస్తే ఎలా వేస్తాం, కింద ఒక పీట వేసి దాని మీద 4 లేదా 5 బస్తాలు బియ్యం బస్తాలు వేస్తాము. గోడ కానించాము అస్సలు మనం. గోడ కానిస్తే దాంట్లో మొత్తం ఫంగస్ వస్తే బియ్యం మొత్తం గడ్డగట్టిపోతాయని మనకు తెలుసు కదా. ఆఫ్టర్ లిఫ్టింగ్ బ్యాలెన్స్ ఫీడ్ ఏం చేస్తారు? వెరీ గుడ్ అండి. మామూలుగా ఇక్కడ మిగిలిపోయింది అనుకోండి, ఇప్పుడు ఈరోజు లిఫ్టింగ్ అయిపోయింది, ఒక 20 బస్తాలు మిగిలిపోయినాయి, అప్పుడు వేరే ఫామ్కి పంపిస్తారు.
జాక్ షరీఫ్ సారీ అన్న. ఎందుకు బ్రో నాకు సారీ. అక్రమ్ హుస్సేన్ 6 బ్యాచెస్ కూడా కష్టం బ్రో ఇయర్‌కి. లేదు, ప్రస్తుతం అయితే 6 బ్యాచెస్ వస్తున్నాయి. 6 అయితే వస్తున్నాయి ఈసీలో. అన్న మేము న్యూ ఓపెన్ షెడ్ వేద్దాం. డ్రమ్ బ్రూడింగ్ స్టార్ట్ చేసే డ్రమ్ బ్రూడింగ్‌లో పొగ ఉంది. పొగ వల్ల ఏమన్నా ప్రాబ్లమ్ అవుతుందా? ఖచ్చితంగా ప్రాబ్లమ్ అవుతుంది. పొగని ఎక్కువగా పీల్చాయంటే ఎసైటిస్ రోగం వస్తుంది. కోళ్ళు మరణాలు ఎక్కువగా ఉంటాయి. వాటి ఊపిరితిత్తులు తొందరగా పాడైపోతుంటాయి. CO2 ఎక్కువగా ఉంటుంది కదా! డ్రమ్ బ్రూడింగ్‌లో జాగ్రత్తగా చూసుకోవాలి మనము. పొగ బయటికి పోవడానికి గొట్టం ఉంటుంది కదా! అది జాగ్రత్తగా మనము పెడితే పొగ ఆ గొట్టం నుండి రేకుల ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. 25,000 కెపాసిటీ ఈసీ ఫామ్‌కు డేకి మినిమమ్ వాటర్ రిక్వైర్మెంట్ ఎంత? ఆర్‌ఓ వాటర్ ప్లాంట్ పెడితే ఆర్‌ఓ పెట్టాల్సిన అవసరం లేదండి. ఆర్‌ఓ ఏం అవసరం లేదు. డేకి అనంటే కోడిపిల్ల దానా ఒక మొదటి రోజు 15 గ్రాములు, తర్వాత 18, 22 అలా తినుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఒక కేజీ దానా తిన్నదంటే ఎండాకాలంలో 3 లీటర్ల నీరైతే తాగుతుంది. అలా కాలిక్యులేషన్ చేసుకొని చెప్తూ ఉంటాము. మీ సాలరీ ఎంత బ్రో? <chuckles> చెప్పండి. మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టండి. మీకు ఈసీ షెడ్ ఒక 2, 3 ఉన్నాయంటే మనం మాట్లాడదాం. వచ్చేస్తాం మీ దగ్గరికి. మంచి లాభాలైతే ఇప్పిస్తాను. ఖచ్చితంగా ఇప్పిస్తాను మంచి లాభాలైతే. అందుకే వైజాగ్ వెళ్తున్నా. నిజామాబాద్‌లో ఉండడం లేదు. అన్న నువ్వు ఎక్కడ వర్క్ చేస్తున్నావు ప్రెజెంట్ ఇప్పుడు? ఇప్పుడైతే నిజామాబాద్ ఉన్నా. ఈరోజే లాస్ట్. ఇంగ ఈరోజు వెళ్ళిపోతున్నా ఇక్కడి నుంచి. ఈ రోజుతో ఇక్కడ వెళ్ళిపోతున్నా. వైజాగ్ వెళ్తున్నాను. వైజాగ్‌లో జెన్ నెక్స్ట్ ఫార్మ్స్ ఉన్నాయి. ఆ మిత్రుడి దగ్గరికి వెళ్తున్నా. ఇంక అక్కడే ఉంటాను. అనుకుంటున్నా. ఈ లోపల ఇంకెవరైనా ఈసీ మిత్రులుంటే చెప్పండి. వాళ్ళతో కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఎక్కడ ఇంకా ఓకే అవ్వలేదు. వుడ్ బ్రూడర్ బెస్టా బ్రో? వుడ్ బ్రూడర్ బెస్ట్ అని చాలామంది చెప్తున్నారు. కానీ నేనైతే చూడలేదు. చూడాలని ఉంది. వుడ్ బ్రూడర్ చూసిన తర్వాతనే ఏదైనా చెప్తాను. చాలామందైతే బావుందన్నారు. కొంతమంది బాలేదని చెప్తున్నారు. దగ్గరుండి చూసినప్పుడు మాత్రమే మనం చెప్పగలుగుతాం. ఇది సైలో. ఈ సైలోలో మనము ఇక్కడ దానా బస్తాలు చింపేసి దాంట్లో పోయడమే. 100 బస్తాలైనా సరే 10 నిమిషాలలో పోసేయొచ్చు. ఇక్కడ మిత్రుడు ఒక్కడే పోస్తున్నాడు. ఈరోజు టార్గెట్ 40 బస్తాలు. 40లో ఇప్పుడు 20 బస్తాలు పోస్తాము. అది తిన్న తర్వాత మళ్ళీ సాయంత్రం చూసుకొని పోసుకుంటాము. మనం ఓన్‌గా ఈసీ ఫార్మ్ కన్‌స్ట్రక్షన్ చేసుకుంటే ఐబీ వాళ్ళు టై అప్ అవుతారు. అవుతారు. మనకు నచ్చిన కంపెనీలు వచ్చి ఇప్పుడు ఇక్కడ ఒక ఫార్మ్ ఉంది. ఈ ఫార్మ్ ఉంది కదా! దీన్ని ఐబీ వాళ్ళేం కట్టలేదు. వాళ్ళు సొంతంగానే ఈసీ షెడ్ నిర్మించుకున్నారు. దాంట్లో ఇప్పుడు ఐబీ పిల్లలున్నాయి. మన ఇష్టం, తక్కువలో ఏదైనా కంపెనీ ఈసీ ఫార్మ్ కడుతుంది అంటే దాంతో పాటు వెళ్ళొచ్చు మనం. తక్కువలో ఈసీ ఫార్మ్ కట్టే కంపెనీలు కూడా ఉన్నాయి. దాంతో వెళ్ళొచ్చు. కట్టుకోవచ్చు. తర్వాత మనకు కావాల్సిన కంపెనీతో పిల్లలు దింపుకోవచ్చు.
వైజాగ్‌లో ఎన్ని షెడ్స్, ఎంత సాలరీ? బ్రో, నాకు ఇన్‌స్టాగ్రామ్ సాలరీ ఇక్కడ నేను చెప్పలేను. మీరు నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేయండి. చేస్తే ఓకే అనుకుంటే మనం ఇంకా కలిసి పని చేసుకోవచ్చు. అక్కడ 2 జెన్ నెక్స్ట్ ఉన్నాయంట. నేను ఆలోచిస్తున్నా వెళ్ళడానికి వైజాగు. లిఫ్టింగ్ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? లిఫ్టింగ్ రోజు మనము మనకు బండ్లు లోపలికొస్తాయి గదా! ఇప్పుడైతే వెంటనే అనుమతించకుండా వాటికి ఫార్మలిన్ స్ప్రే అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక్కొక్క బండిని మన ఫారంలోనికి అనుమతించాలి. లైట్లు గూడా ఒకేసారి అన్నీ బంద్ చేయకుండా మనం ఏ పార్టిషన్‌లో పెడుతున్నామో అక్కడ మాత్రం లైట్లు బంద్ చేసి మిగతా అంతా వెలుతురు ఉండేలా చూసుకోవాలి. లిఫ్టింగ్ 2 గంటల ముందు నుంచే మనము దానా ఇవ్వడం నిలిపివేసేయాలి. ఎక్కువ కోళ్ళు స్ట్రెస్ కాకుండా చూసుకోవాలి. Tell me about Gen Next please. Gen Next గురించి తెలీదు బ్రో. ఇప్పటివరకైతే ఈసీలోనే ఉన్నాను కదా! ఆ జెన్ నెక్స్ట్‌కు వెళ్ళిన తర్వాత చెప్తాను నేను మళ్ళీ. Vizag is a beautiful city. అందుకే అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను వైజాగ్‌కి. అన్ని సిటీలు బావుంటాయి. నిజామాబాద్ కూడా బావుంటుంది. నేను సీపీ ఫుడ్స్‌లో ఏఎస్ఎంగా వర్క్ చేస్తున్నా. సార్ సార్ నాకక్కడ జాబ్ ఉంటే చూడండి సార్. నేనొస్తాను మీ దగ్గరికి గూడా. సీపీ చాలా మంచి కంపెనీ. హ్మ్. మా మిత్రుడు. అన్న, నార్మల్ షెడ్‌లో ఫాగర్స్ బెస్ట్ కదా! అన్న, నీ సమ్మర్ సీజన్ బ్రదర్, ఫాగర్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా యూజ్ చేయకండి. నాకు నా అనుభవంలో ఉన్నది ఒకటైతే చెప్తాను. అందరూ జాగ్రత్తగా వినండి. ఇదివరకు ఒక పెద్ద కంపెనీలో చేసేది నేను. దాంట్లో నేనున్న కొత్తలో 2018, 19 అప్పుడు చేసేటప్పుడు ఏమైందంటే కామారెడ్డిలో చేస్తున్నాను నేనప్పుడు. ఫాగర్స్ ఉన్నాయి గదా! 12 గంటలకు ఫాగర్ ఏసిండు. ఎండ బాగా ఎక్కువగా ఉంది అని ఫ్యాన్‌లేసి 12 గంటలకు ఫాగర్స్ ఏసిండు. కోళ్ళు పటా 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 ఎగిరి చచ్చిపోయినాయి. చాలా చచ్చిపోయినాయి. 100, 200 కోళ్ళు చచ్చిపోయినాయి. సాయంత్రం అయ్యేసరికి 500 కోళ్ళు చచ్చిపోయినాయి.
లేడా రాడు?
దానికి గల కారణం ఏంటిదంటే
ఆయన లేడు, రాలేదు సార్. ఆయన దున్నిండు.
బ్రదర్, ఒకసారి కూర్చుందామా?
ఆ!
ఒకసారి కూర్చుందామా?
కూర్చుందాం.
దా, రండి. నాన్న వీళ్ళు అందరు ఉన్నారు.
ఒక్క నిమిషం. ఆహా!
అన్నా, ఆడేరా?
ఆయన దున్నిండు, నేను నువ్వు దాన పోయి నేను దున్నేస్తా అని చెప్తున్నాడు.
లీజ్ ఫార్మ్స్
ఒక్కడే దున్నిండా?
సరే అని చెప్పి వాళ్ళు ముగ్గురు కూడా.
అంటే కష్టమే బ్రో.
ఏడు దున్నింది? ఏడు దున్నింది?
ఇది
లీజ్ ఫార్మ్స్ చేసుకోవచ్చు. కానీ లీజ్‌కి దొరికే అవకాశం లేదిప్పుడు.
సార్ దున్నిండు సార్ దీంట్లో.
ఆ? ఎట్లా దున్నిండు?
ఈసీ, జెన్ నెక్స్ట్ 2 సేమ్.
నువ్వు?
మేము అంటే బయట ఇప్పుడు దాకా 3, 3:30 ఒక మన మధ్యాహ్నం దాకా పని మేమే చేసినాం
జెన్ నెక్స్ట్ కాస్ట్ ఎక్కువ.
ఆ, ఆ,
మేమిద్దరం. మషిన్ అది ఇవి అయింది.
కమర్షియల్ లీజ్ ఫార్మ్స్ బెటరా?
అయితే వాళ్ళు ముగ్గురు కూడా దున్నేసిండ్రు.
చూడాలి.
సరే నువ్వు వంట చేసుకో, మేము దున్నేస్తాము, నువ్వు అప్పటికి దానా పోసే అని చెప్తే
ఎన్ని వర్షం ఇప్పుడు?
దొరికితే తీసుకోండి.
ఇప్పుడు ఇంత పోసేది
ఆ?
దొరికితే మనం వెళ్ళొచ్చు.
ఇంత పోసేది సార్.
ఎన్ని ఇప్పుడు?
లీజ్ దొరికితే చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు 15 దాకా అయినాయి.
రండి బ్రదర్ ఒకసారి.
ఆ! ఓకే.
అన్న, ఇక్కడ ఫుడ్ చేస్తున్నాం.
ఐబీ కంపెనీలో ఇప్పుడు లేను బ్రదర్. అక్కడున్న మీరు బ్రాంచ్ మేనేజర్ గాని ఎవరినైనా కలవండి. కలిస్తే పనైపోతుంది. Brother, lease farms are not maintained by the owner. చేసుకోవచ్చు మనం. లిఫ్టింగ్ తర్వాత మళ్ళీ కోళ్ళకి ఫుడ్ ఎప్పుడు పెడతారు? లిఫ్టింగ్ అయిపోతుంది కదా! 3 గంటలకు అయిపోయిందనుకోండి. ఫీడర్‌లలో దానా లేదంటే మళ్ళీ దానా వేస్తుంటాం మనం. What equipment do I need and what are the clothes? నేను 2 ఈసీ ఫార్మ్స్ ప్లాన్ చేస్తున్నా అన్న. తెలంగాణ గవర్నమెంట్ నుండి 50 లాక్స్ సబ్సిడీ వస్తుంది అన్న. నేను 2 ఈసీ ఫార్మ్స్ కొరకు 1.65 క్రోర్ ఎస్టిమేషన్ ఇచ్చాను. సరిపోతాయన్న కట్టడానికి? మీరు ఏ కంపెనీతో వెళ్తున్నారో చూడండి. అదే దాని తర్వాత దానికంటే తక్కువ ఏదైనా కంపెనీ మీకు ఈసీ షెడ్‌లు వేస్తుందో కూడా చూడండి. 4, 5 చెప్తాడు కదా బంగారం. 4, 5 షాపులు తిరగండి. తిరిగిన తర్వాత ఏది తక్కువ ఉంటే దానిలోనే కొనండి అని. సేమ్ ఫార్ములా ఇక్కడ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. Venkatesh, hi brother. Hi hi Kumar గారు హాయ్. వెంకటేష్ నేత హాయ్. విజయ్ గాయత్రి, ఐబీ పరివర్తన ఉంది కదా! ఉంది అండి. పరివర్తన అంటే ఈసీ షెడ్‌లు వేయడం వాళ్ళది. వాళ్ళే ఈ షెడ్ వేయడము, వాళ్ళ పిల్లలు దింపుకోవడము. దానా కంప్లీట్ అయిపోయింది పోయడం. ఇలా ఒకటే చోట ఉండి దానా పోసుకోవచ్చు. అన్న, సెకండ్ వీక్‌లో per day food how much it will eat అన్న. బ్రదర్, అది బుక్‌లో ఉంటుంది. మనం బుక్‌లో చూసుకొని చేసుకోవచ్చు ఏ రోజు ఎంత చేయాలని. I have a job but I am not sure. Okay. Hi అన్న, సంక్రాంతి బ్యాచ్ 4000కి 5 లాక్స్ వచ్చాయన్న. మీ వీడియో చాలా హెల్ప్ అవుతుంది అన్న. Thank you. Thank you brother. What equipment do I need and what are the clothes? ఏ కంపెనీతో అయినా వెళ్ళొచ్చు. హాయ్ బ్రదర్, నేను స్నేహాలు ఇంటిగ్రేషన్‌లో ఉన్నా. బట్ అనుకున్న రిజల్ట్ రావట్లేదు. ఏం చేయాలి బ్రదర్? ఇంకా గట్టిగా ప్రయత్నం చేయాలి మనం. ఇంకొద్దిగా గట్టిగా ప్రయత్నం చేస్తే వచ్చేస్తది. ఇబ్బంది లేదు. రాచిక్స్ మేనేజ్‌మెంట్ గురించి ఒకసారి చెప్పగలరు? ఇప్పుడు నేను చేస్తుంది మొత్తం రాసే కదా! నా వీడియోలలో ఉన్నది మొత్తం రాస్ మేనేజ్‌మెంటే. ఈరోజు మార్కెట్ రేట్ 132 ఉందేమో. Which company is best for poultry business? అన్ని కంపెనీలు మంచియే. బ్రూడింగ్ ఎన్ని రోజులు పెట్టాలని ఏం లేదండి. వాతావరణ పరిస్థితులను బట్టి, చలి తీవ్రతను బట్టి మనము పెట్టుకోవాలి. ఎండాకాలంలో ఎక్కువ ఎండలు ఎక్కువగా ఉంటాయి. రాత్రి ఉష్ణోగ్రతలు కూడా పెద్దగా చల్లగా ఉండదు మనకు. కాబట్టి 3, 4 రోజులు పెట్టుకున్నా అప్పుడు సరిపోతుంది. ఓకే అన్న, నేను ఆదిలాబాద్ మా ఏరియాలో ఐబీ కంపెనీ మాత్రమే చిక్స్ ఇవ్వడానికి వస్తుంది. అవును. మీ దగ్గర ఐబీ మాత్రమే ఉంది. ఐబీ సమ్మర్‌లో వచ్చే డిసీజ్ గురించి చెప్పండి అన్న. సమ్మర్‌లో ఎక్కువగా మనకొచ్చేది ఆర్‌డి, వైరల్ ఔట్ బ్రేక్‌లు. అదొక్కటి చూసుకుంటే సరిపోతుంది.
కొబ్బ ఐడియా ఉందా? కాబ్ ఐడియా ఉందా? కాబ్ ఐడియా లేదండి. ఆ కాబు రాసే చాలా కష్టం కదా! కాబ్ ఏముంటుందండి? కాబ్‌ని ఈజీగా చేసుకోవచ్చు మనం. Camp fire in the mountains. Camp ఫైరా? <chuckles> మీరు కూడా ఈసీ కడితే ఇలా కూర్చోవచ్చు. ఇలా కూర్చొని దానా వేసుకొని ఒక్కరే అయినా చేసుకోవచ్చు. పొట్టు దున్నడానికి ఒకరిని పెట్టుకొని, వాళ్ళు పొట్టు దున్ని వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇలా కూర్చొని మంచిగా దానా పోసుకోవచ్చు ఒక్కరే. లిఫ్టింగ్ రోజు లేబర్ చార్జెస్ మనమే చేసుకోవాలా? లేదా కంపెనీ? మనమే. లేబర్‌ని మనమే తెచ్చుకోవాలి. మనమే డబ్బులివ్వాలి. సరే, ఓకే అండి. నేను మళ్ళీ రేపు live లోకి వస్తాను. ఓకే. అందరికీ బాయ్. వచ్చిన వాళ్ళందరికీ thank you. Easy షెడ్‌ను టోటల్ బ్రిక్స్‌తో కట్టడం మంచిదా? లేక కర్టెన్స్? బ్రిక్స్‌తోనే కట్టండి. కర్టెన్స్‌తో పెద్దగా తేడా అయితే ఏం లేదు రెండిటికి. Okay. Bye. Bye bro. Bye, bye, bye. వెళ్తున్నా. మళ్ళీ నేనొస్తాను. రేపు మళ్ళీ 3:00 వచ్చేస్తాను నేను. వచ్చిన వాళ్ళందరికీ thank you. Thank you. పెద్ద thanks.